మాకు తెలిపింది. చివరున్న వారు చప్పట్లు గట్టిగా కొట్టాలి. మందను విడచి మమ్మును మరచి మేమంతా కలిసి వెళ్ళాములే. ఆ ఊరిలో ఆ పాకలో స్తుతిగానాలు పాడాములే. మందను విడచి మమ్మును మరచి మేమంతా కలిసి వెళ్ళాములే. ఆ ఊరిలో ఆ పాకలో స్తుతిగానాలు పాడాములే. సంతోషమే ఇక సంబరమే, లోక రక్షణ ఆనందమే. స్తోత్రార్పణే మారా రాజుకే, ఇది క్రిస్మస్ ఆర్భాటమే. తార వెలసింది అనింగిలో, ధరణి మురిసింది. దూత వచ్చింది, సువార్తను మాకు తెలిపింది. బంగారమును సంబ్రాణి బులంబును తెచ్చాములే. ఆ ఇంటిలో మా కంటితో మేము కనులారగాంచాములే. బంగారమును సంబ్రాణి బులంబును తెచ్చాములే. ఆ ఇంటిలో మా కంటితో నేను కనులారగాంచాములే. మా ఇమ్మానుయేలువు నీవేనని నేను మనసార కొలిచాములే. మా యూదుల రాజువు నీవేనని నిన్ను ఘనపరచి పొగిడాములే. మరలా మా ఇమ్మానుయేలువు నీవేనని నిన్ను మనసార కొలిచాములే. మా యూదుల రాజువు నీవేనని నిన్ను ఘనపరచి పొగిడాములే. తార వెలసింది అనింగిలో, ధరణి మురిసింది.
దూత వచ్చింది, సువార్తను మాకు తెలిపింది. తార వెలసింది అనింగిలో ధరణి మురిసింది. దూత వచ్చింది, సువార్తను మాకు తెలిపింది. ప్రజలకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని. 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 తార వెలసింది అనింగిలో ధరణి మురిసింది. దూత వచ్చింది, సువార్తను మాకు తెలిపింది.
హలో.
హ్యాపీ క్రిస్మస్ గట్టిగా చెప్పాలి. Happy happy Christmas, merry merry Christmas. క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను, జగద్రక్షకుడైన క్రీస్తు నేడు పుట్టెను. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఈరోజు మా డాడీ చనిపోయి 15 సంవత్సరాలు అవుతుంది. ఈరోజు 15 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 16 ఇయర్లోకి వచ్చాము. చనిపోయి 15 ఇయర్స్ అయింది. దేవుడు మమ్మల్ని ఎప్పుడు కూడా విడిచిపెట్టలేదు. బైబిల్లో రాయబడినట్లు ఇమ్మానుయేలు అంటే దేవుడు మనకు తోడు. క్రిస్మస్లో ఎన్నో అర్థాలు ఉంటాయి. అయితే ఈ క్రిస్మస్లో ఇమ్మానుయేలు దేవుడు మనకు తోడు. ఈ 15 ఇయర్స్లో ఎంతో కష్టాలు ఎదుర్కొన్నాం, అన్నీ ఎదుర్కొన్నాం. కానీ దేవుడు మా చెయ్యి ఎప్పుడు కూడా విడిచిపెట్టలేదు. ఎంత కష్టమైనా, ఎంత బాధ అయినా, ఎంత వేదనైనా దేవుడు మమ్మల్ని ఎప్పుడు కూడా విడిచిపెట్టలేదు. ఇమ్మానుయేలు మాకు తోడుగా ఎప్పుడు ఉన్నాడు. అలాగే అందరి జీవితాలు, ప్రతి ఒక్కరి జీవితాలు, ఈ క్రిస్మస్ అంటే it's not about festival, festival గురించి కాదు, కానీ చాలా అర్థాలు ఉన్నాయి దాంట్లో. కృంగిపోయిన వారికి, ఆయన వెలుగుగా చీకటిలో రేయి జననమాయను అంటే అర్థం ఏంటి? రాత్రిలో వెలుగు పుట్టింది. యేసు ప్రభువు రేయి జననము అంటే రాత్రిలో చీకటిలో పాపంలో ఉన్న మన పాపంగా ఉన్న అందరిలో యేసు ప్రభువు వెలుగుగా వచ్చారు. ఈ 15 years complete అయింది. మరి దేవుడు మమ్మల్ని ఎంతగానో కాచి కాపాడారు, దాన్ని బట్టి వందనాలు దేవునికి. అలాగే ఈ డేలోనే మన చర్చ్ ఆలయంలో ఆ స్థలంలో ఫస్ట్ మీటింగ్ ఈరోజు జరిగింది. 2020లో ఫస్ట్ మీటింగ్ ఈరోజు ఈ దినాన్నే మన స్థలంలో జరిగింది. దాన్ని బట్టి దేవునికి మహిమ. అప్పటి నుండి ఇప్పటి వరకు ఎప్పుడు కూడా దేవుడు ఏ విషయంలోని ఏ పనిలోని దేంట్లో కూడా మాకు ఏమాత్రం లోటు చూపించలేదు. మరి ముఖ్యంగా మాకు తండ్రి లేని లోటు ఎప్పుడు కూడా ఆయన చూపించలేదు. దాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. మీరందరూ మా కొరకు ప్రార్థన చేయాలని అందరికీ మరి ఒక్కసారి wishing you a very and happy and a merry Christmas. అందరికీ మర్నాథ.
కానుకల కొరకు ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరూ కూడా ఏకీభవించండి. మా కొరకు కానుకగా ఈ లోకానికి వచ్చి వేసిన దేవా, మీకు స్తోత్రములు. శక చరిత్రకు శుభారంభము, పాప చరిత్రకు పతనారంభము, కాల చరిత్రకు కేంద్ర బిందువుగా జగద్రక్షకుడుగా ఈ లోకములో మా కొరకు జన్మించి పశువుల పాకలో పవళించి ప్రపంచమంతా ఈ రోజున ఆనందోత్సాహాలు పంచుచున్న మా దేవా, మీకేమి ఇవ్వగలము నాయనా. తూర్పు దేశపు జ్ఞానులు వచ్చి మీకు కానుకలిచ్చినారని వాక్యములో ఉన్నది నాయనా. ఒక జ్ఞాని బంగారం ఇచ్చినాడు అనగా నీ రాజరికాన్ని సూచించటానికి. రెండవ జ్ఞాని బోళముని సాంబ్రాణినిచ్చినాడు అనగా నీవు పూజార్హుడవని చెప్పటానికి. మూడవ జ్ఞాని బోళమునిచ్చినారు అనగా ఎంతటి రాజరికము కలిగిన వాడవైనా, ఎంతటి పూజనీయుడవైనా ఏదో ఒక రోజున మానవ రక్షణార్థమే మరణించవలసి ఉన్న రోజని చెప్పి బోళమనే చేదునిచ్చినాడు నాయన.
మీకు ఇచ్చిన కానుకలలో సహితము ఎంతో మర్మమున్నది నాయన. అలాగనే నీ జన్మదినమును పురస్కరించుకొని నీ పిల్లలిచ్చిన కానుకను బట్టి వారికి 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 మీ ఏ బహుమానం ఇవ్వనై ఉన్నారో ఇంటిల్ల పాలిట ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని మా కొరకు పరలోకమును విడిచి భూలోకానికి కానుకగా వచ్చి వేసిన యేసు నామములనగా పెండ్లి కుమారుడుగా త్వరగా రానైన యేసు నామములో మిక్కిలి వినయంతో బ్రతిమాలి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. Thank you. ఈ అవకాశం కల్పించిన మరి ప్రబోధక నాయక మరణాత తెలియజేస్తున్నాను. మీ అందరికీ మరణాత.
అందరికీ మరణాత మరణాత. వాయిస్ రావట్లేదు, పడుకునే టైమనా? ఎంతమంది దేవుని వాక్యము వినడానికి ఆసక్తి కలిగి ఉన్నారండి? కొంతమంది మాత్రమేనా? ఒకరోజు మా మందిరంలో ఇలాగే క్రిస్మస్ జరుగుతుంది. ఆ సమయంలో ఇలాగే లేట్ అయిపోయింది. అయిపోతే అయ్యగారు అదే సమయంలో వచ్చి వాక్యమును బోధించడానికి ఆయన నిలబడినప్పుడు కొన్ని సంవత్సరములుగా క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న ఒక స్త్రీ కూడా, అయ్యగారు నేను చలికి కూర్చోలేనండి, నా శరీరము సహకరించదు అన్నప్పుడు నేను ఒకటే అన్నా, అమ్మా నువ్వు సంవత్సర కాలం అంతా నీ ఇంట్లోనే ఉంటావు కదా, ఈ రాత్రికాలమందు నీ మనసుతో దేవునికి ప్రార్థన చేయి, ఆయన నీ కొరకే వచ్చారు, నువ్వు ఏది అడిగినా నీకు చేస్తారు, నీకు కలిగిన బలహీనతలన్నీ యేసుకు చెప్పు అని నేను అన్నప్పుడు ఆమె అలాగునే అదే శరీర బలహీనతతో ఆ యొక్క క్రిస్మస్ను ఏకీభవించిన వారై ఉన్నారు. మీకు విషయం తెలుసా? ఉదయకాలమున ఆమె హాస్పిటల్కి వెళ్ళింది. వెళ్తే డాక్టర్ గారు అన్నారంట, అమ్మా నీ శరీరంలో ఈ క్యాన్సర్ కణితులు తగ్గడము ప్రారంభమయ్యాయి అని చెప్పారంట. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు నువ్వు ఏ పరిస్థితిలో వచ్చినా కానీ, ఏ స్థితిలో వచ్చినా కానీ, ఎలాంటి ఇబ్బందిలో వచ్చినా కానీ నా దేవదేవుడు నీ జీవితంలో అట్టి ఘనమైన కార్యములు చేయుచుండునోగాక. ఆమేన్. మరి ఇందాక చెల్లి చెప్పినట్లు మరి వారి తండ్రి గారు మరణించి 15 సంవత్సరములుగాను వచ్చినది. కానీ దేవుడు ఒకటి తీసుకున్నారు అంటే దానికి రెట్టింపు ఇచ్చే దేవుడై ఉన్నారు. శారీరకముగా తండ్రిని తీసుకున్న ఆత్మీయముగా మీ అందరినీ వారికి తోడుగా ఉంచారు. సంఘము అనే తల్లిదండ్రులను దేవుడు వారి కుటుంబానికి ఇచ్చినందుకు దేవునికే మహిమ కలుగునుగాక. ఈ పరిచర్య నూరంతలుగా ఆశీర్వదించబడునుగాక.
మంచిదండి, దేవుని వాక్యంలోనికి వెళ్ళిపోదాము. సమయము చాలా తక్కువ ఉన్నది కనుక నేను కేవలము 10 నిమిషములు మాత్రమే నేను వాక్యం చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఆది కాండము 3వ అధ్యాయము 8వ వచనము చదవగలరా? ఆది కాండము 3:8. నేను చదువుతాను, వినండి. చల్లపూటను ఆదాముని అతని భార్యయు తోటలో సంచరించుచున్న దేవుడైన యెహోవా స్వరమును విని, దేవుడైన యెహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్యన దాగుకొనగా, దేవుడైన యెహోవా ఆదామును పిలిచి, నీవు ఎక్కడ ఉన్నావు అనెను. ప్రార్థన చేసుకుందామండి. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, నీ ఘనమైన నామానికి వేలాది కృతజ్ఞతా స్తోత్రములు. నీ దీన సేవకునైన నేను వాక్యము బోధించుచుండగా నీ బిడ్డలైన వారితో స్పష్టముగా మాట్లాడమని అడుగుచున్నాము. ఆనాడు నీ ప్రజలైన వారికి ప్రవచనముల ద్వారా దేవా నీవు ఎలాగునైతే మాట్లాడిన వారై ఉన్నారు, ఈరోజు నీ బిడ్డలైన వారికి నీవే కనువిప్పు కలిగించి స్వయమున నీ స్వరమును వినే గొప్ప భాగ్యమును దయచేయమని, నీవే మహిమయు ఘనతయు కీర్తియు ప్రభావము పొందుకోమని, ఈ క్రిస్మస్ వారి జీవితములో నిజమైన వెలుగుగా తీర్చిదిద్దమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. దేవుని యొక్క కృపా సమాధానము దీవెనాశీర్వాదము కూడి వచ్చిన మనల్లరకు సదాకాలము తోడైయుండును గాక. మంచిదండి దేవుని ప్రియ సంగమా, దేవుడు మానవుని సృష్టించినప్పుడు ఏదేను అనే తోటను వేసి ఆ తోటలో ఆదాముని అవ్వను సృష్టించి, ఆదామా ఇదిగో నువ్వు ఫలించు, అభివృద్ధి చెందు, విస్తరించు అనే ఆశీర్వాదాన్నిచ్చి దేవుడు ఈ మానవుణ్ణి ఒక పనిని లేదా ఒక బాధ్యతను అప్పచెప్పి ఈ భూలోకంలో ఉన్న అన్ని తోటల కన్నను సుందరమైన ఒక తోట ఏదేను తోటలో మానవుణ్ణి పెట్టిన వారై ఉన్నారు. అయితే ఈ పెట్టిన మానవుణ్ణి మానవుడు చేయరాని తప్పు అనగా దేవుని ఆజ్ఞను అతిక్రమించి దేవుని మాటను కాదు అని దేవుని నడవడికలో నడవకుండా లోకములో పడిపోయిన వాడై ఉన్నాడు. ఆ యొక్క దేవుడు ఏమాజ్ఞాపించారు అంటే, ఫలానా చెట్టు ఫలమును నీవు తినకవద్దు అని ఆజ్ఞాపిస్తే ఆదాము అవ్వలు నేరుగా వెళ్ళి ఆ ఫలమునే భుజించారు. ఇలాగున పాపములో పడిపోయిన మానవుడు దేవుని యొక్క దివ్య గుణములు కోల్పోయాడు. ఏంటండి దివ్య గుణములు అంటే, దేవునిలో వెలుగున్నది, మానవుడిలో కూడా వెలుగున్నది. దేవునిలో ప్రేమ ఉన్నది, మానవుడిలో కూడా ప్రేమ ఉన్నది. దేవునిలో శక్తి ఉన్నది, మానవుడిలో కూడా శక్తి ఉన్నది. ఇలాగున దేవునిని అలాగే మానవుడి గుణములను పోల్చుకుంటే, గుణిస్తుంటే ఇద్దరికున్న గుణములు ఒకటే, దేవుడికున్న గుణము ఒకటే, మానవుడికున్న గుణము ఒకటే. కానీ కాలక్రమేణా పాపము ప్రవేశించిన తర్వాత మానవుడిలో దేవుని సద్గుణములు కోల్పోయాడు. అనగా దేవునిలో వెలుగుంటే మానవుడిలో చీకటి ఉన్నది, దేవునిలో ప్రేమ ఉంటే మానవుడిలో అసూయ ఉన్నది, దేవునిలో పరిశుద్ధత ఉంటే మానవుల్లో అపవిత్రత ఉన్నది. ఇలాగున పాపములో పడిపోయిన మానవుడు ఇప్పుడు ఏం చేస్తున్నాడో తెలుసా? దేవుడు చల్లపూట వచ్చే సమయంలో ఆదాము దాక్కుంటున్నాడు. ఆదాము పొదల చుట్టూ దాక్కుని దేవుడు స్వరము విని దేవుడికి కనిపించకుండా దూరము దూరముగా పారిపోతున్నాడు. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, ఆదామా నీవు ఎక్కడా, ఆదామా నీవు ఎక్కడున్నావు అని దేవుడు స్వరము వినిపిస్తుంటే ఆదాము అంటున్నాడు, అయ్యా నేను దాక్కుని ఉన్నాను, నేను ఇదిగో పాపినైపోయాను, ఇదిగో నీవిచ్చిన రూపము కోల్పోయాను, నీవిచ్చిన పరిశుద్ధత కోల్పోయాను, ఇదిగో పొదల చాటున నేను దాక్కుని ఉన్నాను అని దేవునికి సమాధానము చెప్తున్నాడు. దేవుని కళ్ళు, దేవుని కనుదృష్టి, దేవుని చూపు ఆ ఏదేను అంతా సంచరిస్తుంది. దేవుని కనుదృష్టి ఏదేను మాత్రమే కాదు, ఆ భూలోకమంతా సంచరిస్తుంది. ఎవరిని వెతుకుతున్నాయి అంటే ఆ కళ్ళు ఆదాముని వెతుకుతున్నాయి. ఎవరిని వెతుకుతుంది ఆ కనుదృష్టి అంటే ఆదాముని వెతుకుతుంది. ఈరోజు దేవుని ప్రియ సంగమ, క్రిస్మస్ అంటే ఏంటో తెలుసా? దేవుడు నిన్ను వెతుకుటయే నిజమైన క్రిస్మస్. తప్పిపోయిన మానవుడైన మనము, తప్పించి తిరుగుతున్న మన కొరకు ఆయనే నరావతారిగా, ఆయనే పరిశుద్ధుడిగా, ఆయనే రిక్తునిగా, ఆయనే దాసుని స్వరూపము ధరించుకొని సంగమా ఎక్కడున్నావు అని అడుగుతున్నారు. ఈరోజు క్రిస్మస్ అంటే ఏంటో తెలుసా? దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. వస్తున్నావా దేవుని దగ్గరికి? దేవుడు రక్షణ నీ ముందున్నది, తీసుకుంటున్నావా? అంగీకరిస్తున్నావా? ఇదిగో ఆనాడు ఏదేను తోటలో దేవుడు ఎలాగైతే ఆదామా ఎక్కడున్నావు అంటుంటే, ఈనాటి కాలంలో యేసు ప్రభువారు కూడా అలాగునే సంగమా ఎక్కడా, సంగమా నీవు నాతో ఉన్నావా, సంగమా నాతో సహవాసము చేస్తున్నావా అని దేవుడు ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆయన కనుదృష్టి మనపై ఉన్నది.
ఈరోజు నిజమైన క్రిస్మస్ ఏంటో తెలుసా? ఆయనకు అనువుగా నువ్వు రావడమే, ఆయనకు చేరువుగా నువ్వు రావడమే, ఆయనకు దగ్గరగా నువ్వు రావడమే, ఆయనతో సహవాసము చేయడమే నిజమైన క్రిస్మస్. ఎంతమందికి ఉందండి సహవాసము? ఎంతమంది దేవునితో సహవాసము చేస్తాను అని నిశ్చయించుకున్నారు ఈ రాత్రి కాలమందు? ఒకవేళ కానీ నీ యొక్క నిశ్చయిత అదైతే నా దేవుడు మరలా నీకు మునుపటి స్థితి అనుగ్రహించబోతున్నారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చేతులు పైకెత్తి హల్లెలూయా చెప్తామా? ఎవరైతే చేతులు పైకెత్తి హల్లెలూయా చెప్తారో దేవుడు వారితో ఈరోజు మీ గృహాలకి రానయ్యున్నారు. మీ పరిస్థితులను, మీ ఇంటి స్థితులను, నీ బలహీనతలను, నీ రోగ రుగ్మతులను దేవుడు కార్యము చేయబోతున్నారు. బిగ్గరగా స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. అయితే సంగమా, దేవుని కళ్ళు ఏదెను తోట వైపు చూస్తున్నాయి. అయితే చూడండి, ఈ ఏదెను తోటలో ఆదాము తప్పించుకుంటున్నాడు. కానీ ఈసారి దేవుడు ఏం చేస్తున్నాడో తెలుసా? జెకర్యా గ్రంథము 3వ అధ్యాయము 9వ వచనం ఒక్కటి మాత్రము చదవండి, నేను చదువుతాను. ఒకవేళ మైక్ లేకపోతే అమ్మ మైక్ ఒకటి ఇవ్వండి. జెకర్యా గ్రంథము 3:9. రైట్.
యెహోషువ ఎదుట నేనుంచిన రాతిని తేరిచూడుడి.
యెహోషువ ఎదుట నేనుంచిన రాతిని తేరిచూడుడి, ఆ రాతికి 7 నేత్రములున్నవి, దాని చెక్కడపు పని చేయవాడును నేను.
ఆ రాతికి 7 నేత్రములున్నవి. దాని చెక్కడపు పని చేయువాడను నేను. ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు.
చాలండి. జెకర్యా గ్రంథము అనగానే మనకు తెలిసి వచ్చేది ఏంటి అనగా, మనము అనుకునేది ఏంటి అనగా, ఇది దేవుని యొక్క ప్రవచన గ్రంథము. ఈ జెకర్యా గ్రంథములో దేవుడు వస్తాడు, దేవుడు రక్షిస్తాడు, దేవుడు విముక్తి కలిగిస్తాడు అనే మాటలు మనము ప్రతి చోట మనము చూడగలము. ఈ జెకర్యా 3:9లో ఒక రాయి కనిపిస్తున్నది. ఆ రాయికి 7 నేత్రములు ఉన్నవి. ఎన్ని నేత్రములండి?
7 నేత్రములు.
7 నేత్రములు. నేత్రములు అనగా ఏంటి?
కళ్ళు.
కళ్ళు. అయితే దేవుని ప్రియ సంగమా, బైబిల్ గ్రంథములో దేవుని యేసు ప్రభు అని అనేక సార్లు రాయితోనూ బండతోనూ పోల్చడము జరిగినది. అదే విధముగా యేసు ప్రభు వారికి ఎన్ని ఆత్మలు ఉన్నాయి? 7 ఆత్మలు ఉన్నవి. యేసు ప్రభు వారికి ఎన్ని నేత్రములు ఉన్నవి?
7
7 నేత్రములు ఉన్నవి. యేసు ప్రభు వారు చేతితో ఎన్ని నక్షత్రములు పట్టుకున్నారు?
7
7 నక్షత్రములు పట్టుకున్నారు. అలాగున 7 అనే సంఖ్యను మనము చూస్తే అది ఎవరికి సూచిస్తుంది అంటే నజరేయుడైన యేసు ప్రభు వారికి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ రాయ ఏం చేస్తుంది అంటే ఒక్క దినములోగానే ఈ దేశం యొక్క దోషమును పరిహరిస్తుంది. ఈ రాయ అనగా యేసు ప్రభువారే.
ఈ రాయ ఏం చేస్తుంది అనగా, ఈ దేశంలో ఉన్న దోషములన్నీ ఒక్క రోజులోనే, అనగా ఆ శిలువ మ్రాను మీద నీ నా పాపములను ఆయన భుజముపై వేసుకొని ఒక్క రోజులోనే పరిహారమును చెల్లించిన వాడై ఉన్నాడు. ఆయనే సృష్టికర్త అయిన యేసు క్రీస్తు ప్రభు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని ప్రియ సంగమా, ఈ జెకర్యా 3:9లో కనిపిస్తున్న దర్శనమే మరొక చోట మనము చూడగలము. దానియేలు గ్రంథము 2:34లో ఒక మాట ఉంటుంది. ఆ మాట ఏంటి అంటే, మరియు చేతి సహాయము లేక తీయబడిన ఒక రాయి
తీయబడిన ఒక రాయి ఇనుమును మట్టిని కలిసిన ఆ ప్రతిమ యొక్క పాదముల మీద పడి దాని పాదములను తుత్తునీలుగా విరగొట్టినట్లు
మట్టియు కలిసిన ఆ ప్రతిమ యొక్క ఆ పాదముల మీద పడగా వాని పాదములు తుత్తులు నీళ్ళుగా విరగొట్టబడెను. చాలండి సంగమా, జకరియా ఒకే దర్శనము చూస్తున్నాడు, దానియేలు ఒకే దర్శనమును చూస్తున్నాడు. ఇద్దరు భక్తులు ఒకే దర్శనము చూచినట్లు చరిత్రకారులు మనకు తెలియజేస్తున్నారు. ఇద్దరు రాయినే చూస్తున్నారు. ఒక జకరియా ఏమో ఒక రాయిని దానికి 7 కనులను చూస్తుంటే, దానియేలు గారు ఏ దర్శనం చూస్తున్నారు అంటే, ఆ దర్శనంలో కనిపిస్తున్న రాయి ఏ కార్యము చేస్తుందో చూస్తున్నారు.
తీయబడిన రాయి.
జకరియా గారు అంటున్నారు, ఈ రాయి ఒక్క రోజులోగానే ఈ దేశము దోషము పరిహరిస్తుంది అని జకరియా దర్శనము చెప్తుంటే, దానియేలు దర్శనము చెప్తుంది, ఇదిగో ఈ రాయి ఆ ప్రతిమ యొద్ద పడగా అది తుత్తుల నీళ్ళుగా చెదిరిపోతుంది. ఈ రెండు దర్శనాల భావం ఏంటో చెప్పనా? నీ నా పాపములన్నిటినీ ఆ రాయే విరక్కొడుతుంది. సంగమా, ఈ రోజు నుంచి నీవు పరిశుద్ధుడవు. అందుకనే దేవదాసయ్య గారు అన్నారు, అబ్బాయి ఇది క్రిస్మస్ అంటే పరిశుద్ధుల పండుగయ్యా. ఎందుకు పరిశుద్ధులమయ్యాము అంటే ఆయన వచ్చుటలోనే, ఆయన రాకలోనే, ఆయన సిద్ధపాటులోనే మనందరికీ పరిశుద్ధత కలిగినది అని దేవదాసయ్య గారు చెప్పిన వారై ఉన్నారు. సంగమా, ఈ క్రిస్మస్ అంటేనే పరిశుద్ధుల పండుగ. మీరు అనొచ్చు, అయ్యా నేను పాపిని కదా, నేను ఇంకా దేవుణ్ణి నమ్ముకోలేదు కదా, నేను ఇంకా దేవుని సన్నిధికి రాలేదు కదా, నేను ఇంకా దేవుణ్ణి తెలుసుకోలేదు కదా. నీవు దేవుణ్ణి తెలుసుకోలేదేమో, కానీ నా దేవుడు ఈ రాత్రి కాలమందు నీ దగ్గరకు వచ్చి నిన్ను తెలుసుకుని వాడై ఉన్నాడు. ఈరోజు నీవు ఆయనను అంగీకరిస్తే చాలు, ఒక్క మాట సెలవిస్తే చాలు, దేవా నా జీవితంలోకి రా అని నువ్వు అడగగలిగితే చాలు, నీ జీవితంలో క్రిస్మస్ కాంతులు నింపడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. అయితే సంగమా, ఈ రాయికి ఎన్ని నేత్రములు ఉన్నాయని మనం చెప్పుకున్నామండి?
7.
7 నేత్రములు ఉన్నవని మనం చెప్పుకున్నాము. అయితే అందులో 2 నేత్రములు మాత్రమే మనము ధ్యానించుకొని ముగించేసుకుందాము. మొదటి నేత్రము ఏంటో చూద్దాము. లూకా సువార్త 1:28.
ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడు అని చెప్పాను.
ప్రాప్తురాలా అని చెప్పు.
చూడండి, ఆ రాతికున్న మొదటి నేత్రము ఏంటి అనగా కృప కలిగిన నేత్రము. నాతో చెప్పండి, కృప కలిగిన నేత్రం. మీ పక్క వారికి చెప్పండి, దేవుని కృప నీకు తోడున్నదని. మీ పక్క వారికి చెప్పాలి, దేవుని కృప నీకు తోడుగా ఉన్నది. ఈ క్రిస్మస్ కాలములో దేవుని కృప నిన్ను ఆదరిస్తుంది అని చెప్పండి. ఈ మరియను చూచిన నేత్రమే నిన్ను నన్ను చూస్తుంది. చూడండి దేవుని ప్రియ సంగమా, దేవుడు మానవుని చూచినప్పుడు ఒక పాపిగా చూడడు. దేవుడు మనుషుని చూచినప్పుడు ఒక దూరస్తుడిగా చూడడు. దేవుడు మానవుని చూచినప్పుడు ఎలాగూ చూస్తాడు అంటే కృప కలిగిన నేత్రముతో చూస్తాడు. ఆ కృప కలిగిన కన్ను నిన్ను ఆవరిస్తుంది. ఆ కృప కలిగిన చూపు నీ కుటుంబాన్ని ఆవరిస్తుంది. ఇదిగో దేవునికున్న మొదటి నేత్రములో మొదటి గుణము ఏంటి అనగా కృప కలిగిన నేత్రము. ఆయన కృప నీకు తోడుగా ఉంటుంది. సమయమందును అసమయమందును ఆయన కృప నీకు తోడుగా ఉంటుంది. అందుకనే దేవుడు మరియను చూచినప్పుడు అంటున్నాడు, ఇదిగో దేవుని కృప నీవు పొందితివి, దేవుని కృప నీకు కలిగి ఉన్నది. క్రిస్మస్లో మనకు దొరికేదేంటి అనగా దేవుని కృప. ఆ కృపను పొందుకుంటున్నావా? ఆ కృప కావాలి అనుకుంటున్నావా? దేవా, ఆనాడు మరియకు చూపించిన కృప నాకు నా జీవితానికి నా కుటుంబానికి చూపించు అని అడగగలుగుతున్నావా? దేవుని ప్రియ సంగమా, ఈ మరియ ఎందుకు కృప పొందుకుంది అంటే దేవుని మాట విన్నది. దేవుని మాట విన్నవారు ఎవరైనా సరే కృప పొందుకుంటారు. అవ్వ దేవుని మాట వినలేదు. దేవుడు పండు తినవద్దన్నాడు, కానీ పండు తిన్నది. కానీ మరియ మాత్రము దేవుని కృపచేత, ఇదిగో నీవు గర్భము ధరిస్తావు అంటే అయ్యా నీ చిత్తమయ్యా, నీవు ఎలాగ జరిగించాలంటే అలాగే జరిగించు, ఇదిగో నేను సదా నీ విధేయురాలును అని దేవుని మాట విన్నది. సంగమా, ఒక స్త్రీ ద్వారా పాపము వస్తే, ఒక స్త్రీ ద్వారా నాశనము వస్తే, ఓ స్త్రీ ద్వారా పాప విముక్తి వచ్చినది, ఒక స్త్రీ ద్వారా రక్షణ వచ్చినది. ఏ స్త్రీగా ఉంటావో, నీవు మాట వినేదానిగా ఉంటావా, మాట వినని దానిగా ఉంటావా? ఈ క్రిస్మస్లో దేవుడు అడుగుతున్నాడు, నీవు ఎన్నో వాగ్దానాలు చేస్తుంటావేమో. దేవా నా జీవితంలో ఇది చేయి, నీకు నమ్మకముగా ఉంటా. నా బ్రతుకులో ఇది చేయి, నీకు నమ్మకముగా ఉంటా అవ్వలాగా నీవు కూడా ఎన్నో వాగ్దానములు చేస్తావేమో. కానీ సంగమా, ఈరోజు నువ్వు జ్ఞాపకము చేసుకో, అవ్వలాగా ఉంటావా, మరి ఎలాగ ఉంటావా? మరియా అవమానమైన ఎదుటి వారు ఏమనుకుంటారనుకొని ఆ యొక్క దేవుని కార్యము వద్దు అనలా, అయ్యా నేను తట్టుకోలేను అనలా, ప్రజలు ఏమనుకుంటారో అనలా, దేవా నీ చిత్తమే నా చిత్తము. నా చిత్తము నీ చిత్తానికి వ్యతిరేకముగా ఉన్నప్పుడు నా చిత్తమును కొట్టివేసి నీ చిత్తాన్ని నెరవేర్చు అని నువ్వు చెప్పగలుగుతున్నావా సంగమా? మరియలో మొట్టమొదటి కొన్ని దృష్టి ఏంటి అనగా కృప. నువ్వు ఇప్పటి నుంచి పాపివి కాదు. నీవు అనుకోవచ్చు నాలో బలహీనత ఉన్నదే.